Welcome to SowjiRaju YouTube channel. We are going బిర్యానీకి అనమాట. ఏంటి ఆ రెస్టారెంట్ పేరేంటి? కోకిలానా? కోకిల బిర్యానీకి మేము వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. Yes, we are starting. Power లేదు బయట. We are starting now. నడుస్తున్నాం మేమైతే. దగ్గరే అంట, చూడాలి మరి ఎంత దగ్గర. ఈ రోడ్ క్రాస్ చేస్తే వచ్చేస్తుంది అంటుంది మా చెల్లి. అదే అలా చెప్తున్నాను అనుకుంటా, మళ్ళీ ఇంకా దూరమే ఉండొచ్చేమో మేబీ, తెలీదు. యా, గోయింగ్, నడుచుకుంటూనే వెళ్తున్నాం. వాకింగ్ చేయాలి. ఎప్పుడు తినేసి ఇంట్లో కూర్చొని లైవ్ చేసుకుంటున్నాను కదా, ఈరోజు వాకింగ్ చేస్తున్నాను అనమాట. కోకిల బిర్యానీకి అయితే వచ్చేసాము మేము. ఇక్కడ తీసుకోవాలనుకుంటే ఇక్కడ టోకెన్ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇక్కడ మేము బిల్ పే చేయాలి. ఇక్కడ బిల్ పే చేస్తే అక్కడికి వెళ్తే బిర్యానీ ఇస్తారు. ఇది ఫుల్ 180 తీసుకున్నారు. ఈ 180 రూపీస్ ఫుల్. మేము ఒక ఫుల్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ మన టోకెన్ చూపించగానే వాళ్ళు అక్కడ మనకి పార్సిల్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఇక్కడ టోకెన్ ఇవ్వగానే వాళ్ళు అక్కడ మనకి పార్సిల్ అనేది ఇస్తారు. ఫుల్ ఇప్పుడు వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ టోకెన్ చూపించాను, పట్టుకోమని చెప్పారు. ఇట్లా ముందు లోపల కిచెన్ సైడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. సైడ్ ప్రిపరేషన్ ఇదంతా కిచెన్ అన్నమాట. టోకెన్ తీసుకొని బిరియాని తీసుకుంటాను. ఎస్, ఎస్, బిరియాని ఇస్తారనమాట.
ఒకసారి
ఇక్కడ టోకెన్ అక్కడ తీసుకొని ఇక్కడ మనం బిరియాని ఇస్తే, ఇది మెనూ కూడా ఇక్కడ ఉంది. నేను ఆల్రెడీ మెనూ కూడా మీకు చెప్పాను కదా. Full, half full, half 130 ఉంది, ఫుల్ 180. ఇట్లా మెనూ కూడా ఉంది. ఎస్,
ప్లేట్ ప్లేట్.
thank you. Biryani అయితే తీసుకున్నాను. ఇంటికి వెళ్ళాక నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. Thanks అండి. ఓకే, నేనైతే బిరియాని తీసుకొచ్చుకున్నాను కదా,
200.
ఇది ఆఫు.
ఎగ్ కూడా ఇచ్చారు, కొంచెం చికెన్. ఇది ఇంట్లో చేసింది అనమాట, మా చెల్లెలు చేశారు. ఇది టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను. యాక్చువల్గా నేను అక్కడ వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళు అడిగారు ఏ ఛానల్ అని అడిగితే ఇట్లా ఛానల్ అని చెప్పగానే మాకు ఎక్స్ట్రా బిరియాని ఇచ్చారనమాట. ఒకటి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి సార్, కాకినాడ వచ్చినప్పుడు కోకిల బిరియాని ట్రై చేయండి. ఏంటో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. బాగుంది టేస్ట్, మా చెల్లెలు చెప్పినట్టుగానే బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. శామ్ ఎలా ఉంది చెప్పు, బాగుందా? తిన్నావా అసలా? మా వాడు తినకుండానే బాగుందని చెప్పేస్తున్నాడు, తింటే ఇంకెంత బాగుంటుందో. తినమ్మ ఒకసారి, తిని చెప్తాడు మా శామ్ కూడా చెప్తాడు, తిని చెప్తాడు.
బాగుందా? బాగుందంట. మా శామ్ కూడా నచ్చింది. Thanks for watching. Bye.